Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి పులిహార అండి, చింతపండు పులిహార. ఇది నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది, గుళ్ళో పెట్టే ప్రసాదంలా ఉంటుంది. ముందుగా ఆవాలని నానబెట్టుకుని ఉంచుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఇవన్నీ పోపుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మూడు గ్లాసులు చేస్తున్నాను కాబట్టి అన్నీ కూడా మూడు మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. ఇదేనండి కొలత. ముందుగా ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు వేయించుకోవాలి. జీడిపప్పు తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది కాబట్టి తీసేసి ఒక బౌల్లో వేసేసుకోవడమేనండి. ఇప్పుడు పల్లీలను వేయించుకుంటున్నాను. మనం మూడు గ్లాసులు చేస్తున్నాం కాబట్టి మూడు మూడు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతాయి. ఇది కొంచెం చూడండి, ఇవన్నీ మూడు టేబుల్ స్పూన్లే ఉంటాయి. కొంచెం పెద్ద టేబుల్ స్పూన్తో మూడు మూడు టేబుల్ స్పూన్లు తీసుకుంటే సరిపోతాయండి. ఈ పోపులన్నీ కూడా చక్కగా టేస్ట్ వస్తుంది పులిహోరకి. ఇప్పుడైతే మనం ఎండుమిర్చి తీసుకుంటున్నాము. ఎండుమిర్చి తొందరగా ఫ్రై అయిపోతుంది, జస్ట్ వేసి ఫ్రై చేసి తీసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఇప్పుడే ఎక్కువ వేసుకుంటే సరిపోతుందండి. మళ్ళీ ఆయిల్ నేను ఎక్కడా కూడా వేయను, ఇదే ఆయిల్ అనమాట. అందుకే కొంచెం ఎక్కువ వేసుకుని పోపులన్నీ వేయించుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్లో మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర ఈ మూడింటిని కూడా కలిపేసేసి చక్కగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, అలాగే జీలకర్ర అనమాట. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న అల్లం తురుము, ఇది ఇది కొంచెం ముందే వేయించుకోవాలి. చక్కగా కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఇందులోనే పసుపు వేసుకోవాలండి. పసుపు ఇందులో వేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది, మళ్ళీ ఎక్కడ వేయాల్సిన అవసరం లేదు రైస్లోను గట్రా. ఇప్పుడు ఇందులో ఉన్న ఆయిల్తో సహా మన బౌల్లోకి తీసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చింతపండు తీసుకుని వేడి నీళ్ళు వేసుకుని చక్కగా గుజ్జు వచ్చేలాగా పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. పల్పు మొత్తం తీసేసుకుని గుజ్జు వచ్చేలా చేసుకోవాలి. ఇదిగోండి, చింతపండు వచ్చి ఒక రెండు వందల గ్రాములు సరిపోతుంది, మూడు గ్లాసులు కాబట్టి. ఇదిగోండి, ఈ చింతపండు గుజ్జులోనే బెల్లం ముక్క, ఉప్పు వేసుకుంటున్నాం. బెల్లం ముక్క వచ్చి ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం ముక్క వేసుకుంటే సరిపోతుందండి. ఇందులోనే ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వచ్చి వన్ టేబుల్ స్పూన్ అనమాట. ఇవన్నీ చక్కగా దగ్గరికి వచ్చే వరకు మిక్స్ చేసుకోవాలి. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయడమే. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న ఆవాలు ఉన్నాయి కదండి, ఆవాల్లో ఎండుమిర్చి వేయించి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసుకుని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇది ఆవు పిండి అండి. ఇది వేయడం వల్ల పులిహోరకి చాలా టేస్ట్ వస్తుంది. ఇది ఇది స్కిప్ చేయకండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పోపులన్నీ ఉన్నాయి కదండి, ఇప్పుడు అన్నిటిని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆవు పెట్టుకున్న ఆవు పిండి అంటాం దీన్ని. మనం మిక్సీ జార్లోంచి తీసుకుని ఇందులో వేసుకుని మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదిగోండి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ని తీసుకుంటున్నాం. ఇది మూడు గ్లాసుల రైస్ అనమాట. మూడు గ్లాసులు బియ్యం బియ్యం వేసి రైస్ చేశాను. మూడు గ్లాసులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి మనం వేసిన పోపులన్నిటికీ. ఇప్పుడు మనం చింతపండు గుజ్జును కూడా వేసుకున్నాం. ఇదంతా కలిసేలా మిక్స్ చేసుకోవడమే అండి. ఈ పులిహోర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది మన ఆవపిండి వేయడం వల్ల. పులిహోరకి ఆవపిండి ఇంగువేనండి మెయిన్. ఇదిగోండి పులిహోర రెడీ అయిపోయింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసి తిని ఎలా ఉందైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. Thank you for watching. Bye bye. See you.